విజయనగరం జిల్లా శృంగవరపుకోట ఆర్కే కళ్యాణ మండపం వద్ద శృంగవరపుకోట నియోజకవర్గం జన సైనికులు జనసేన ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణను తొలగించాలని ప్లకార్డులతో నిరసన చేపట్టారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో సమర్థవంతమైన నాయకుడిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించాలని అన్నారు. శృంగవరపుకోట నియోజకవర్గ జన సైనికుల ఆవేదన, మాకు ప్రస్తుతం ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ సత్యనారాయణ అసమర్థ నాయకుడు మాకు వద్దు అని, ఆపదలు ఆదుకునే నాయకుడే కావాలని, పదవుల కోసం పనిచేసే నాయకుడు మాకు వద్దు అని, ప్రజల కోసం పనిచేసే నాయకుడు మాకు కావాలని అన్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జి వబ్బిన సత్యనారాయణను తొలగించాలని పలుమార్లు జనసేన నాయకురాలు రాష్ట్ర తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ పాలవలస యశస్వినికి తెలియజేసినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారంలో లేనప్పుడు పార్టీ బలోపేతంగా ఉండేదని, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బలహీనపడిందని వాపోయిన జన సైనికులు. జనసేన పార్టీ నాయకుడు పవన్ కళ్యాణ్ చొరవ తీసుకుని మా నియోజకవర్గానికి సమర్థవంతమైన నియోజకవర్గ ఇన్ఛార్జి నియమించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనేది చాలా స్ట్రాంగ్ గా ఉన్నప్పటికీ గ్రామ గ్రామాన సరైన నాయకత్వం అనేది మాకు కల్పించలేదు. దయచేసి మాకు సరైన నాయకత్వాన్ని కల్పించండి. ఎందుకంటే కలలు ఖనిజాలు చేసిన యువత రేపటి భవిష్యత్తులో మార్పు వస్తుందని బలంగా నమ్మి పవన్ కళ్యాణ్ గారి వెంట, పార్టీ సిద్ధాంతాల వెంట వెళ్ళడం జరుగుతుంది. ఎటువంటి రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్క జన సైనికుడు కూడా మార్పు కోసం గ్రామ గ్రామాన ఏదైతే పంచి పాండవుల్లాగా వంద మంది కౌరవులు ఉన్నా సరే ఎదుర్కొనే బలంతో మేము ముందుకెళ్తున్నాం. అటువంటి మాకు సరైన లీడర్షిప్ అనేది కల్పించడం లేదు. దీనివల్ల పార్టీ బలహీనం పడుతుంది. స్వప్రయోజనాలు తప్పిస్తే, వ్యక్తిగత ప్రయోజనాలు తప్పిస్తే పార్టీ ప్రయోజనాల కోసం పనిచేసే నాయకులు అనేవాళ్ళు మా శృంగవరపుకోట నియోజకవర్గంలో కరువు అయిపోయారు. మీరు బలమైన నాయకత్వాన్ని ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో ఇప్పించాలని మేము తెలియజేసుకుంటూ పార్టీకి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జనసేన పార్టీ శృంగవరపుకోట నియోజకవర్గం ఏదైతే యువత కోసం పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేన పార్టీని స్థాపించారో అదే యువత ఎస్కోట్ నియోజకవర్గంలో చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మా పనులు కానీ, టైం కానీ, అలాగే డబ్బును కానీ వెచ్చించి పార్టీ బలోపేతం కోసం మీరు మీరు ఏదైతే ఆదేశాల నుంచి ప్రజల కోసం మీరు పోరాడుతున్నారో మీ మా వంతు సహాయంగా మేము చాలా వరకు చేసాం. కానీ ఇప్పుడు క్రమేపీ మనం అధికారం లేనప్పుడు పార్టీ బలంగా ఉంది, అధికారం వచ్చిన తర్వాత బలం తగ్గిపోయిందండి. కేవలం మా మా నియోజకవర్గంలో నాయకత్వ లోపం చాలా బాగా ఉందండి. ఎందుకు అంటే మాకున్న నాయకుడు ఒక గ్రూపులుగా విభజించి నియోజకవర్గంలో పరిపాలన చేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా గ్రామ స్థాయిలో పార్టీ డెవలప్ కోసం కానీ పార్టీ మెరుగు కోసం కానీ పనిచేయడం లేదు. మేము పార్టీ అనేది ఇంకా దిగజారిపోతుంది రాను రాను రోజుల్లో. ఇదే విషయాన్ని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, అలాగే నియోజక స్థాయిలో కంప్లైంట్ చేసినప్పటికీ, విజయనగరం ఎస్ఎస్ని మేడం, జిల్లా స్థాయి మేడం కూడా కంప్లైంట్ చేసినప్పటికీ వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోవట్లేదండి. అంటే ఎలా మాట్లాడుతున్నారంటే, ఆ అతనున్న నాయకుడు అతను చెప్పింది మీరు వినాలి, అతను చెప్పుల కింద చేయాలి తప్ప, అంతే తప్ప పార్టీ భవిష్యత్తు కోసం ఎవరు కూడా మాట్లాడట్లేదు. ఈ లాలూచి రాజకీయాల వల్ల గ్రామ స్థాయిలో జనసేన పార్టీ బలహీనపడుతుంది. ఆ గెలవక ముందు మేము అంత బలంగా ఉన్నాం, గెలిచిన తర్వాత బలహీనంగా అయిపోయాం. కేవలం మా నియోజకవర్గంలో కేవలం నాయకత్వ లోపం మాత్రమే ఎక్కువగా కనిపిస్తుంది. మాకు సరైన ఇన్ఛార్జ్ అంటే సమర్థమైన ఇన్ఛార్జ్ని మా నియోజకవర్గానికి ఇచ్చినట్టయితే యాక్చువల్లీ విజయనగరం జిల్లా మొత్తంలో మా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న జనసేన బలం ఏ నియోజకవర్గంలో లేదు. ఎందుకంటే మేము ఇండివిజువల్ గా డబ్బులు కూడబెట్టుకొని మనుషులు గ్యాదర్ చేసిన చాలా చాలా ప్రోగ్రామ్స్ చేసిన చాలా రోజులు ఉన్నాయి. కానీ ఇప్పటికీ ఇంతమంది శక్తి ఉన్నప్పటికీ కూడా నియోజకవర్గం ఎందుకు డెవలప్ అవ్వట్లేదు? ఎందుకు గ్రామ స్థాయిలో ఉన్న జనసేన కార్యకర్తలు ఎందుకు గుర్తించట్లేదు? వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు? మీరు ఏదైతే చెప్పారో రబ్బర్ చెప్పులు వేసుకున్న వాడితో నాయకత్వం చేస్తానని, ఇక్కడున్న ఇన్ఛార్జ్ అదే రబ్బర్ చెప్పులతో అదే యువతను కొడుతున్నారండి. అంత దారుణ స్థితిలో ఉన్నాం మేమైతే. దయచేసి మీరు ఒకటే గుర్తించండి, మేము పదవులు అడగట్లేదు, లేదా మాకు ఏదో కాంట్రాక్ట్ వర్క్లు అడగట్లేదు, డబ్బులు అడగట్లేదు. పార్టీ భవిష్యత్తు కావాలి మాకు, మా యువతకి పార్టీ భవిష్యత్తు కావాలి, పార్టీ భవిష్యత్తు మాత్రమే మాకు కావాలి, సరైన ఇన్ఛార్జ్ మాకు కావాలి. దయించి పవన్ కళ్యాణ్ గారు, ఇది మా రిక్వెస్ట్. అంటే ఒక జనసేన పార్టీ అనేది కింద స్థాయికి దిగజారిపోతున్న బాధతో ఇప్పటికీ మేము కళ్ళు తెరుచుకొని, అంటే ఇది పార్టీకి వ్యతిరేకంగా చేస్తుంది కాదండి, మా బాధ, మా ఆవేదన, పార్టీ అనేది కింద స్థాయికి వెళ్ళిపోతుందని మా ఆవేదనతో చేస్తున్నాం. దయించి మీరు మా మా నియోజకవర్గానికి ఒక సరైన సమర్థమైన నాయకుడిని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మీరు నాయకుని ఇవ్వకపోయినప్పటికీ కూడా మేము నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండలం నుంచి, మండల స్థాయి లీడర్లు కానీ గ్రామ స్థాయి నాయకులు కానీ జనసేన పార్టీ కోసం వాళ్ళ టైంని డబ్బును వెచ్చించి పనిచేస్తున్నారు. కానీ కనీసం ఏ ఏ కార్యకర్త కూడా గుర్తింపు లేదండి ఇక్కడ. దయించి అర్థం చేసుకొని పార్టీ కోసం, పార్టీ భవిష్యత్తు కోసం మీరు ఎలాగైతే ప్రజల కోసం ఆలోచిస్తున్నారో అది కూడా పార్టీ కోసం కూడా ఒక క్షణం ఆలోచించండి దయచేసి. జై జనసేన.